Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బీట్రూట్ సేమియా పాయసం అండి. దీనికోసం నేను బీట్రూట్ని పీల్ ఆఫ్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి, మెత్తగా అయిపోవాలి మనం గ్రైండ్ చేసినప్పుడు. లిడ్ పెట్టి ఫ్లేమ్ ఆన్ చేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకున్నానండి. 3 విజిల్స్ అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ప్యూరీ చేసుకుంటున్నానండి. ఇలా మిక్సీలో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని ప్యూరీ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. దీన్ని మనం తర్వాత యూస్ చేద్దాం. ఇప్పుడు కడాయిలో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందామండి. ఫస్ట్ కిష్మిష్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. చాలా త్వరగా వేగిపోతాయండి, హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతాయి మళ్ళీ. ఇలా వేగగానే ఒక బౌల్లోకి తీసుకొని జీడిపప్పు కూడా వేయించుకుంటున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత ఒక కప్పు సేమియా కూడా వేయించుకుంటున్నానండి. ఇవి ఇలా మరీ ఎక్కువగా రెడ్డిష్ కలర్ అవ్వడం అవసరం లేదండి. సేమియా జస్ట్ కొంచెం అలా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 1 లీటర్ పాలు తీసుకుంటున్నానండి. నేనైతే గేదె పాలు తీసుకున్నాను, మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. పాలు పొంగొచ్చిన తర్వాత దీంట్లో మనం వేయించి ఉంచుకున్న సేమియా వేసుకోవాలండి. చాలా చాలా ఫాస్ట్గా అయిపోద్దండి ఈ పాయసం అయితే. సేమియా 80% కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. సేమియా 80% కుక్ అయిన తర్వాత దీంట్లో మనం ప్యూరీ చేసి ఉంచుకున్న బీట్రూట్ని వేసుకోవాలి. ఇది వేయగానే ఒక మంచి బ్యూటిఫుల్ కలర్ అయితే మనకు వచ్చేస్తుందండి పాయసంకి. స్ట్రక్చర్ ఎంత బాగా ఉంది కదా, చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా. సేమియా కూడా కుక్ అయిపోయింది మనకి. బీట్రూట్ కూడా ఆల్రెడీ మనం కుక్ చేసిందే కదా, ఎక్కువ టైం అయితే పట్టదండి ఇది కుక్ అవ్వడానికి. 1 టీ స్పూన్ అంతా యాలకుల పౌడర్ వేసుకొని ఒక మంచి ఫ్లేవర్ కోసం. నెక్స్ట్ దీంట్లో పంచదార యాడ్ చేసుకుందామండి. 1 కప్పు సేమియా తీసుకున్నాం కదా, దానికి 2 కప్పులు పంచదార వేసుకోవాలి. ఈ పంచదార వేసిన తర్వాత కన్సిస్టెన్సీ ఇంకా లూజ్ అయిద్దండి. ఈ కన్సిస్టెన్సీ మొత్తం థిక్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. నేను చూపిస్తాను ఎలా ఉండాలో కన్సిస్టెన్సీ.
ఇలా కిందకి అడుగు అంటకుండా ఉండేలా కలుపుకుంటూ కుక్ చేసుకుంటూ ఉండాలండి. మనకి కన్సిస్టెన్సీ థిక్ అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్ అయిద్ది. ఇది చల్లారే లోపు ఒక లిడ్ పెట్టి చల్లారి పెట్టుకుందాం. 1 అవర్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి నేను ఒకసారి కలిపి చూపిస్తున్నాను చూడండి. మనకి స్ట్రక్చర్ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని ఫ్రై చేసి ఉంచుకున్న కిష్మిష్ జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే పాయసం అయితే రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Bye bye.